Hello all, welcome back to my channel. మేమైతే మా ఊరికైతే వచ్చాము. ఈ వీడియో ఎండ్ వరకు చూడండి. మా ఊళ్ళో మేము ఎలా ఉన్నాము ఏంటి అనేది మొత్తం చూపిస్తాను. ఫైనల్లీ మా ఇంటికైతే వచ్చేస్తున్నాము. చూపిస్తున్నాం కదా, ఇదే మా ఇల్లు అనమాట. వచ్చి రాగానే చూస్తే ఇంట్లో ఎవ్వరు లేరు, ఎందుకంటే అందరూ కందిసోని కోయడానికని పొలానికి వెళ్ళారు.
టు చోటు
ఇక్కడ మా చోటు అయితే మేము వచ్చామని తెలిసిన తర్వాత వెంటనే వచ్చేసిండు.
హాయ్
మా చోటుగాడు అంటే మా పిల్లలకి చాలా ఇష్టము.
లక్కీ
మంత్లీ వన్ టైం అనే కాదు, మాకెప్పుడు వీలున్నప్పుడు, మా పిల్లలకి ఎప్పుడు ఊరెళ్ళాలనిపించినప్పుడు ఖచ్చితంగా ఊరైతే వెళ్తాము. ఎందుకంటే వాళ్ళు వాళ్ళ నానమ్మ తాతయ్యని చాలా మిస్ అవుతారు, అందుకని అప్పుడప్పుడు వెళ్ళొస్తుంటామన్నమాట. మా పెద్దత్త వాళ్ళ ఇంటి దగ్గర జామకాయల చెట్టు ఉంటాయి. అలా అని మా పెద్దోడైతే ఆ ఇంటి దగ్గరికి వెళ్ళిపోయాడు, కానీ ఒక్క జామకాయ కూడా దొరకలేదు. పాపం చాలా డిసప్పాయింట్ అయ్యిండు. ఇంకా వాళ్ళ తాతయ్య ఊళ్ళో ఎక్కడ వెళ్తే చాలు తాండలో మొత్తం వాళ్ళ తాతయ్య ఎంబడే తిరుగుతూ ఉంటాడనమాట. ఇంకా చిన్నోడు అంటారా, తాత రాగానే బాబా అంటూ బా ఎంబడే తిరుగుతూ ఉంటాడనమాట. ఇలా ఎంచక్కా పిల్లలు తాతలతో వాళ్ళ నానమ్మలతో ఎంచక్కా గడిపేయడానికి అలా ఊరెళ్తూ వస్తూ ఉంటామన్నమాట.
పెట్టు వాడికి దగ్గర కుక్కు కై కుక్కు కాను.
వాళ్ళకు కూడా మంచిగా అనిపిస్తుంది అండ్ ఊళ్ళో ఉన్న వాతావరణాన్ని వాళ్ళు కూడా ఎంజాయ్ చేసినట్టు అవుతుంది. మా పెద్దోడైతే కోళ్ళు కనిపిస్తే చాలు వాటికి ఫుడ్ వేయడానికి చాలా వెయిట్ చేస్తూ ఉంటాడనమాట. ఎప్పుడు ఊరు వెళ్ళినా సరే వాటికి ఖచ్చితంగా ఫుడ్ అయితే పెడతాడు. ఇంకా అలా మేము వెళ్ళిన ఆఫ్టర్నూన్ అయితే అయిపోయింది. ఇంకా మేమైతే ఈవినింగ్ టైంలోకి పైకి వచ్చామన్నమాట. పైన మా పెద్ద మా అత్తమ్మ మిరపకాయలు ఆరేసింది, మా తోటలో కాసిన మిరపకాయలు ఇవి. అయితే మేము పైకి వచ్చామో లేదో మా చోటుగాడైతే అస్సలు ఉండలేక మా దగ్గరికి పైకి వచ్చేసిండు. చూస్తున్నారు కదా వాడి ఆనందము, మస్తు బిజీ అయిపోతాడు మా పిల్లలతో. వాడు కూడా చిన్న పిల్లల్లో ఆడుకుంటూనే ఉంటాడనమాట. ఇంకా ఈవినింగ్ టైం అంటే ఇంట్లో అంతా పనులు చేసుకొని ఇలా వాటర్ పెట్టానమాట మా అత్త మామల కోసం. కాలు చేతులు కడుక్కోవడానికి, చలికాలం కదా చల్లనీళ్ళతో కడుక్కోలేరు, అందుకని వేడి నీళ్ళు పెట్టాను. అలా ఈవినింగ్ అయిపోయిన తర్వాత నైట్ అయితే మా మామయ్య మా అత్తమ్మ అయితే ఖచ్చితంగా ఊరెళ్ళినప్పుడు కోడిని కోయడం మాత్రం మర్చిపోరు. అది కూడా నాటుకోడి మాత్రమే. మా ఇంట్లో పెంచిన కోళ్ళని అయితే ఖచ్చితంగా కోస్తారు మేము వెళ్ళినప్పుడల్లా. ఇంకా కట్ చేసిన కోడి పుంజునైతే ఖచ్చితంగా ఇట్లా కాల్ కట్టెల పొయ్యి మీద మంచిగా కాల్చిన తర్వాత ఓ టూ టైమ్స్ పిండి జొన్న పిండితో మంచిగా రుబ్బి కడిగిన తర్వాత కట్ చేయడం స్టార్ట్ చేస్తాడు. మా పెద్దోడైతే కోడిని పట్టుకొని కట్ చేసినంత వరకు మా మావయ్యతోనే ఉంటారు. ఆయనకైతే చాలా మంచిగా అనిపిస్తుంది ఇవన్నీ చూస్తూ ఉంటే, చాలా ఎంజాయ్ చేస్తాడు మా పెద్దోడు. చూస్తున్నారుగా మా పిల్లలు వాళ్ళ నానమ్మ తాతయ్యతో ఎంత ఎంజాయ్ చేస్తున్నారో. మీరు కూడా అలా అప్పుడప్పుడు మీకు వీలైనప్పుడు వెళ్ళి రండి ఊరికి. ఆ ఊర్లో ఉన్న వైబ్, దాంతోపాటు ప్రశాంతత మనకు చాలా మంచి. మనం చిన్నగా ఉన్నప్పుడైతే ఎప్పుడు చూసినా ఊళ్ళోనే ఉండేవాళ్ళము, అందరితో కలిసిమెలిసి ఉండేవాళ్ళము. ఇప్పటి పిల్లలకు ఆ ఊరి వాతావరణము, వాటి వాళ్ళతో గడపడం చాలా రేర్ కదా. సో మనకు వీలైనప్పుడల్లా అలా వెళ్ళొస్తూ ఉంటే పిల్లలు కూడా హ్యాపీ, దాంతోపాటు ఇంటి దగ్గర ఉన్న మన మామయ్య అత్తమ్మ వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. నేనైతే ఇక్కడ వంట ప్రిపేర్ చేస్తున్నాను.
యాక్చువల్లీ సలోయి చేద్దాం అనుకున్నాము, అంటే తెలుగులో నల్ల అని అంటారు, అది చేద్దాం అనుకున్నాము కానీ కుదరలేదు. యాక్చువల్గా అది రక్తం పట్టాలి కదా, అక్కడికే చాలా ఇబ్బంది అయింది. కోడి అస్సలు దొరకలేదన్నమాట. యాక్చువల్ ఏమంటే మా పాతింట్లో వెళ్ళేవి ఇంతకుముందు, ఇప్పుడు ఆ కోళ్ళు పాతింట్లో వెళ్లకుండా చెట్టు మీద కూర్చుంటున్నాయి. అలా వాటిని పట్టడానికి ఇబ్బంది అయింది కాబట్టి ఇలా నేనైతే ఫ్రై చేశాను. ఫ్రై చేసిన తర్వాత ఫస్ట్ నేనే టేస్ట్ చేశాను, నాకైతే మస్తు అనిపించింది. నాటుకోడి పులుసు ఓ సైడ్, ఇలా ఫ్రై చేయడం ఓ సైడ్ అనమాట. ఈ ఫ్రై అయితే కర్రీ కన్నా ముందే ఫినిష్ చేసేసాం మేము తినేసి, అలాగే ఓన్లీ స్టఫ్ లాగా. ఇంక ఇక్కడే ఎంచక్క నాటుకోడి పులుసు అయితే చేసేసాము. ఈ నాటు కోడి పులుసు మీకు రెసిపీ కావాలనుకుంటే ఖచ్చితంగా వీడియో కింద కామెంట్ అయితే చేయండి. నేను నెక్స్ట్ టైం మీకు ఖచ్చితంగా రెసిపీతో పాటు పెడతాను. ఇలా నా వంటలు అయితే పూర్తయిపోయాయి. మా వాళ్ళైతే ఎంచక్క రెడీగా ఉన్నారు తినడానికి. నా వంటలు పూర్తయిన తర్వాత నేను వంటలు తీసుకెళ్ళి వాళ్ళ దగ్గర ఇచ్చాను. మేమందరం కలిసి కూర్చొని ఊరెళ్ళినప్పుడైతే ఖచ్చితంగా నైట్ టైం అయితే అందరం కూర్చొని హాల్లో మంచిగా తినేస్తామన్నమాట. మీరు కూడా అంతేనా ఊరు వెళ్ళినప్పుడల్లా? ఇంకా మా ఫ్యామిలీ మెంబర్స్లో ఇద్దరు ముగ్గురు మిస్ అయ్యారు, ఇంకా ఆ ఆ రోజుకైతే వాళ్ళు రాలేకపోయారు. నెక్స్ట్ టైం మేము ఎప్పుడు వెళ్ళినా అందరు కలిసి ఉన్న వీడియోతో మీ ముందుకు వస్తాము. మీరు కూడా ఇంతేనా ఊరు వెళ్ళినప్పుడు అందరూ ఎంచక్కా కలిసి భోంచేస్తారా? అయితే కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇది మేము నెక్స్ట్ డే వెళ్ళే రోజు అన్నమాట, ఊరు నుంచి రిటర్న్ అయ్యే రోజు అనమాట ఇది. బలదేర్ బండి అని మా భాషలో అంటారు. మేము చిన్నగా ఉన్నప్పుడైతే వీటిని చాలా చూసేవాళ్ళం. అండ్ మా ఊర్లో ఇంటికి ఒక బండ్లు ఉండేవి, ఇప్పుడైతే చాలా తక్కువ అయ్యాయి. మీ ఊర్లో కూడా అంతేనా? అయితే ఏం